Mohanavani Telugu podcast శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మోహనవాణితో mukhamukhi అనే కార్యక్రమంలో మీకు ఒక ముఖ్యమైన అతిథిని మీకు పరిచయం చేయబోతున్నాను. వారి పేరు upadhyayula venkateswarlu. ఇప్పుడు వారి పరిచయం వారి నోటితోనే విందాం.
mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. నా పేరు upadhyayula venkateswarlu శ్రీనివాస్. నేను డిఫెన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో సిడిఏ సికింద్రాబాద్లో సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా చేసి పనిచేసి రెండు వేల పన్నెండు జనవరి నెలాఖరికి రిటైర్ అయ్యాను. నేను వ్రాసిన పుస్తకాలు: ఒకటి వచన రామాయణ పారాయణం, అది ఆధ్యాత్మిక రామాయణం బేసిక్గా చేసుకునేది. రెండు శ్రీరామచరితమానస నవాహనిక పారాయణం, రామచరితమానస. మూడు వచన మహాభారతం. తర్వాత వచన భాగవత పారాయణం, సప్తాహం అనమాట అండి, ఏడు రోజులు చదువుకోవడం భాగవతం. తర్వాత వచన సుందరకాండం వాల్మీకి రామాయణం నుంచి యథాతథంగా. ఇంకోటి ఏమిటంటే వైదిక ధర్మాలు కొన్ని ముఖ్య విషయాలు పరమాశంకర పరమాచార్య నడిచే దేవుడి గురించి వచ్చినవి. తెనాలి సాధనా గ్రంథ మండలాల నుంచి కొంచెం పుస్తకాలు తీసి కొన్ని కొన్ని విషయాలు నా అనుభవాలు ఉన్నవన్నీ కూడా రాశాను దీంట్లోంచి. మేము కొన్ని చోట్ల చాలా చాలా అంటే ద్వాదశ జ్యోతిర్లింగాలు, నేపాల్లో ఉండేటువంటి ముక్తినాథ, పశుపతినాథ అలాంటి అలాంటి ఆలయాలన్నీ చూసి చాలా చాలా సుప్రసిద్ధ దేవాలయాలు అన్నీ పుణ్యక్షేత్రాలు దర్శనం. అందుకోసం రాద్దాం అనిపించింది, మా పుణ్యక్షేత్ర దర్శనం అని చెప్పి పుస్తకం రాసుకున్నాను. ప్రజలకు ఉపయోగపడుతుంది కదా, ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే చదువుకుంటే తెలుస్తూ ఉంటుంది అక్కడ విశేషాలని. ఇక లాస్ట్లో ఏంటంటే వచ్చిన భగవద్గీత సంక్షిప్త మహాభారతం యథాతథంగాను, మహాభారతంలో కొన్ని మన మనుగడ కోసం కథలు, మహాభారతం నుంచి కథలు, ఈ రెండు కలిపి ఒక పుస్తకం వేశాను.
venkateswarlu గారు, ఈ గ్రంథాలు రాయడానికి మీకు ప్రేరణ ఎక్కడి నుంచి కలిగింది సార్?
నిజానికి ఇక్కడ ఒక చిన్న పాయింట్ చెప్పాలి. ఇన్స్పిరేషన్ అంటే మెయిన్గా ఒక్కటే టు the point చెప్పాలంటే మా తమ్ముడు, మా పెద్ద తమ్ముడు వాడు ఆటోబయోగ్రఫీ వాడు రాసుకున్నాడు. అది ఏ సందర్భంలో ఇచ్చాడంటే మా అమ్మగారి గతించిన స్వర్గస్థరాలు అయిపోయిన పదిహేను రోజుల లోపల వాడు పట్టుకొచ్చిన పుస్తకాన్ని చూశాను. చూసిన తర్వాత అనుకున్నాను, ఓహో తెలుగులో రాశాడు కాబట్టి తెలుగులో, వాడు ఇంగ్లీష్లో రాశాడు, తెలుగులో రాస్తే అర్థమవుతుంది జనాలకి, మనం తెలుగు చదువుకున్నాం కాబట్టి తెలుగులో చదువుదామని చెప్పి మొట్టమొదట నా జీవిత విశేషాలను పుస్తకం రాసుకున్నాను. అది నేనే ప్రింట్ చేసుకునేవాడిని బుక్ ఫోల్ టైంలో చేసుకుని చిన్న చిన్న పుస్తకాల కింద. అయితే ఈ రామ తర్వాత అనిపించింది ఇవన్నీ రాసుకుని ఉపయోగం ఏం లేదు, రామకృష్ణ అని అనుకుంటాం కాబట్టి రామాయణం రాద్దామని చెప్పి అనుకుని నేను వాల్మీకి రామాయణం, అలాగే రామచరితమానస, ఆధ్యాత్మిక రామాయణం మూడు కూడా చదువుకున్నాను. అప్పుడు దాంట్లో అనిపించింది నాకు మూడిట్లోకి ఆధ్యాత్మిక రామాయణం చిన్నగా ఉంది, నాలుగు వేల శ్లోకాలతో ఉంది. దాన్ని కేవలం ఇంకా శ్లోకాలు పద్యాలు పెడితే జనాలందరికీ అర్థమవచ్చు, అర్థం కాకపోవచ్చు. రెండో విషయం ఏమిటి అంటే పెద్దవాళ్ళు అయ్యే కొలది కూడా ఇవన్నీ చూస్తూ ఉండడం ఉండకపోవచ్చు, కనీసం వింటుంటే చదివిన వింటారు కాబట్టి కొంచెం అక్షరాలు బాగుండాలి, ఫాంట్ సైజులు పెద్దగా నా కోసమని నేనేం చేశానంటే వచన రామాయణ పారాయణం పెట్టి తొమ్మిది రోజుల్లో చదువుకోవడం కోసమని ఆధ్యాత్మిక రామాయణం రాశాను దాంట్లోంచి. ఇది ప్రేరణ. అంటే వాడు రాసిన దాన్ని తీసుకుని నేను రాసుకుందాం అని చెప్పేసి నా కోసం ఉన్నట్టుగా రాసుకుని దాన్ని పారాయణ ప్రారంభం చేశాను. తర్వాత సబ్సిక్వెంట్గా చాలామంది బాగుంది అనుకున్నారు, కొంత కొంతమంది తీసుకుని వెళ్ళారు, పుస్తకాలు తీసుకుని వెళ్ళారు. అది జరిగింది. దాంతో ఇంకా ఆపేయకుండా ఆ తపన, భగవంతుడు ఇచ్చినటువంటి ఆ తపన ప్రారంభమై ఇలా దినదిన ప్రవర్ధమానం అవుతూ ఇలా ఇన్ని పుస్తకాలు రాసుకోగలిగాను. మాకు చెప్పాలంటే మహాభారతం, అలాగే ఎంతోమంది పెద్ద మహానుభావులు రాసినా కానీ అన్నీ కూడా నేను వచనంలోనే రాశాను. వచన సులభ శైలిలో అందరూ చదువుకోవచ్చు హాయిగాను. మళ్ళీ ఎక్కడ ఎక్కడైనా కఠిన పదార్థాలు ఉంటే దాంట్లో దానికి సరైనటువంటి సులభమైన అర్థం ఏమిటి వస్తుందో కూడా ఒకటి రాశాను కొన్ని పుస్తకాల్లో. ఎందుకంటే జనాలు మారిపోతున్న రోజుల్లో అర్థం కాకపోవచ్చు, ఆ పదాలకు అర్థాలు తెలియకపోవచ్చు. ఇంకెక్కడ ఎక్కడ శుభ్రంగా సెల్ఫ్ అంటే సెల్ఫ్ ఎక్స్ప్లెయిన్ అనమాట అండి. ఆ విధంగా రచనలు చేశాను దీంట్లో. అయితే అసలు నాకు ఉద్దేశంలో దీనికి ముఖ్య కారణాలుగా ఏమనిపిస్తుందంటే ఇన్స్పిరేషన్ ముందర భగ ఇవి రాయడానికి కూడా భగవత్ప్రేరణ లేకుండా ఏది జరగదు. అన్నిటికీ సంకల్ప బలాలున్న భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటేనే కానీ ముందరకు వెళ్ళలేరమ్మ. ఇది విషయంలో నా నమ్మకం అది. ఏంటంటే జీవుడు పరమాత్మ స్వరూప పరమాత్మ జ్ఞానం తల్లి గర్భవాసంలో ఉంటుంది, కానీ బయటపడిపోయిన తర్వాత మాయలో పడిపోతాడు, మర్చిపోతాడు. కానీ అమ్మ పాలులో అంటే అమ్మకి కనుక భక్తిభావం ఉంటే ఆ భక్తిభావం ఆ పాలలోంచి ఆ పిల్లవాడికి వస్తుంది నా నమ్మకం. మా అమ్మగారు మా తాతగారి దగ్గర అంటే రామభక్తుడైన ఆయన దగ్గర ఇంట్లో చిన్న పెద్ద పద్యాలు అన్ని పాటలు ఎన్నో పాడింది మా అమ్మ. అలాగే అమ్మవారి భక్తురాలు రోజు పూజ చేసేది అమ్మకి, పార్వతీ పరమేశ్వరులు ఇంట్లో చేసుకుంటుండేవాళ్ళు. ఆ ఆ అమ్మ పాలు, మా నాన్నగారికి ఉన్న సంగీత విద్య, త్యాగరాజ కీర్తన పాడడం, రామభక్తి చిన్నతనంలో ఇది నాకు రంగరించి పోసినట్టుగా నా మనసులో కల్లా దూరిపోయింది. ఏనాడు నుంచో తెచ్చుకున్నటువంటి ఫలితం భగవంతుడు కంటిన్యూషన్ ఇచ్చాడు, ఆ అవకాశం ఇచ్చాడు. ఇలా వెడుతుండగా వెడుతుండగా ప్రయాణం చేస్తుంటే నేను ఐదో తరగతి వచ్చేప్పుడు మా మా చిన్న తాతగారు మనవడు, చిన్న తాతగారు మనవడు సుందరరామయ్య, అతను ఏం చేశాడు, ఒకరోజు నేను నాతో పాటు స్కూల్కి వస్తున్నప్పుడు పూల సజ్జలో కొన్ని పూలు, హారతి కర్పూరం, అగరత్తులు, రెండు కొబ్బరికాయలు పెట్టుకుని వచ్చాను కూడా. ఎందుకు పట్టుకొస్తున్నాడో నాకు తెలిసింది కాదు. అక్కడే మా ఊర్లో శివాలయం దాటుకుంటూ మేము స్కూల్కి వెళ్ళాలి. అక్కడ ఆ శివుల పూజారికి ఆయనకి ఇచ్చేసాడు. ఇది ఇచ్చేసి వాడు వెళ్ళిపోయాడు. నేను మా స్కూల్కి వెళ్ళిపోయాను. మళ్ళీ తిరిగి వచ్చేప్పుడు మళ్ళీ లంచ్ టైంకి ఇంటికి వచ్చేసేవాళ్ళం. వస్తున్నప్పుడు ఈ కొబ్బరికాయ చెక్కలు అది పట్టుకొచ్చి ఇచ్చాడు, ముక్కలు పట్టుకొచ్చిన పూజారి వాళ్ళ ఇంట్లో ఇచ్చి వెళ్ళిపోయాడు. నాకు మనసులో ఉండిపోయింది, ఎవరు తీరుస్తారు ఆ సమాధానం, సందేహాన్ని ఎవరు తీరుస్తారు అనుకుని మళ్ళీ వాడిని అడిగింది, ఎట్రా ఇది కొబ్బరికాయలు ఇచ్చావు, చిప్పలు ఇచ్చారు ఏమిటంటే, లేదు మేము మహాశివరాత్రి అభిషేకం చేయిస్తాం శివుడికి అని, మేము చేసుకోవచ్చా అని అడిగాను. ఓ చేసుకోవచ్చు అని అదో అది అప్పటి నుంచి శివభక్తి, శివాలయం, రామాలయం రెండు ఉన్నాయి. ఆ భగవంతుడు అలా ముందర ఒక అడుగు వేయించాడు వాడి ద్వారా. ఇలా ముందరకెడుతూ పెడుతూ ఎంతోమంది మహానుభావులు నా నా ప్రయాణంలో కలిశారు చాలామంది. ఆఖరికి అంటే ఎంతోమందిని చెప్పలేకపోతున్నాను ఇక్కడ టైం అంటే చాలా దాన్ని ఏమంటాం అంటే సమయాభావంగా నేను చెప్పలేకపోతున్నాను కానీ పూర్తిగా. కానీ ఇంకా ఆఖరిలో ఏమైందంటే ఫైనల్గా నాకు ఏవో ప్రమోషన్ మీద మీరట్ వేశారు, నన్ను ట్రాన్స్ఫర్ చేశారు. అక్కడికి వెళ్ళేదాకా కూడా నాకు వినడమే తప్ప సంగీతం వాయించి ఎన్నో కచేరీలు చేసి ఎక్కడికెక్కడో వెళ్ళి చూసొచ్చాను చెప్ప తప్ప రామాయణం చదవడం కానీ పూర్తిగా వినడం కానీ ఎక్కడా కూడా నేను చేయలేదు. మా ఇంట్లో మా నాన్నగారు, మా తాతగారు చేసేవారు రామకళ్యాణం తప్ప, మా నాన్నగారు మా మా నా తండ్రి తరఫు నుంచి వాళ్ళు మాత్రం చూడలేదు. మా తాతగారు సంధ్యావందనం చేసుకునేవారు తప్ప ఎవరు ఏమీ దీనికి సంబంధించిన లేదు. నేను అక్కడికి వెడితే ఓ ఆ ఆలయంలో ఆ శివ ఆ ఆఫీస్లోనే ఒక శివాలయం కట్టారు ఆ రోజుల్లో వాళ్ళు. దాంట్లో మా కింద పనిచేసే అతను చెప్పాడు, ఏమంటే ప్రవచనం నడుస్తుంది రండి గురువుగారు అన్నాడు. ఏడు ప్రవచనం అంత గత్త గడ్డి కట్టేసింది అంతాను, శివుడిని ఆలయం ఎవరు తుడుస్తున్నారంటే లేదు నేను చేస్తున్నాను సార్ అంటే అప్పుడు తీసుకుని వెళ్ళారు. నేను వెళ్ళాను. మధ్యాహ్నం లంచ్ టైంలో చూస్తే ఓ పది పదిహేను మంది ఉన్నారు శ్రోతలు. అక్కడే మా డిపార్ట్మెంట్లోనే పనిచేసిన శ్యామసుందర శర్మ అయినా ఈ తులసి రామ రామచరిత మానస తులసీదాస్ది ప్రవచనం ప్రారంభం చేసి హిందీలో చెప్పేవాడు. అదొక అరగంట చెప్పి చెప్తుంటే వింటూ ఉండేవాడిని. ఓ పది రోజులు అలాగే కంటిన్యూస్గా వినడంతో నాలో ఎక్కడో తెలియనటువంటి ఆ ఉత్సాహం పెరిగింది. ఇలా పెరిగి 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 ఏమిటి ఏమైనా సరే చదివేయాలి అనేటువంటి తపన పెరిగిపోతుంది అనమాట నాకు. ఓ రోజు సంధ్యావందనం చేసుకుని సాయం సంధ్యావందనం చేసుకుంటూ భగవంతుని కోరుకున్నాను, తండ్రి నాకు ఆ శక్తిని ప్రసాదించు, ఒకవేళ దొరికితే తెలుగులో చదువుతాను, లేకపోతే వాల్మీకి రామాయణం చదువుకుంటాను, నాకు నువ్వు ఇది అని చెప్పి అవకాశం ఇవ్వు తండ్రి అని ప్రార్థన చేసుకున్నా మనసులో. ఈలోగా వెంటనే పది నిమిషాలు కూడా కాకుండా మా ఫ్రెండ్ ఫోన్ కొట్టి తలుపు కొట్టాడు. వెళ్ళి కూర్చొని టీవీ చూస్తుంటే మేము వస్తున్నామని చెప్పాను. నా పూజ కంప్లీట్ అయ్యింది. ఆయన కూడా కాసేపు ఏదో జ్యోతిష్పరంగా ఏదో మాట్లాడుకున్నాం, సరదా కబుర్లు చెప్పుకున్నాం, అయిపోయింది. సరే మేము వస్తాను venkateswarlu అంటే భోజనం అంటే చేసి వండుకు వచ్చానంటారు పాపం ఆయన. వెళ్ళిపోతానంటే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చేతిలోంచి కవర్లో నుంచి ఒక చిన్న ప్యాకెట్ తీసిచ్చాడు. ఇది మీకు ఇది దసరా బహుమానం కా కానుకండి అన్నాడు. నాకెందుకు బాబు కానుకలు ఇవన్నీ అక్కర్లేదన్నాను. సరే అలా కాదని చెప్పి ఇచ్చేసి వెళ్ళిపోయారు ఆయన. వెళ్ళిపోయిన తర్వాత నా ఎవరికైనా ఉండేట్టు నాకు అలాగే ఇంట్రెస్ట్, నా ప్యాకెట్లో ఏముందో చూసుకోవాలని చెప్పేసి గబగబా తలుపేసేసేసి అది తీసి ఓపెన్ చేసా. చూస్తే చూస్తే ఉంది ఆ మహానుభావుడు ఆ రామచంద్రమూర్తి కరుణ పరపార్వతి పరమేశ్వరుల యొక్క కరుణ ఏమి చెప్పను నేను మాటల్లో. అది చూస్తే తెలుగులో రాసిన గీతా ప్రెస్ వాళ్ళు చేసినటువంటి శ్రీరామచరిత మానస, ఆ ఆనందం ఇంతలో మాటల్లో చెప్పలేను. దాన్ని తనివి తీర చదువుతూ ఆ సీతమ్మ వారి గురించి వాళ్ళకి చదువుకుంటున్న ఏడ్చింది తనివి తీర ఏడ్చాను. ఎందుకంటే ఒక్కడే ఉండేవాడిని, ఫ్యామిలీ హైదరాబాద్లో ఉంది. నేను ఒక్కడే అవకాశాన్ని ఆస్థా ఛానల్లో ఇవి వస్తుంటే వింటూ ఉండడం, వాళ్ళు చక్కగా చౌపాయిలు బ్రహ్మాండంగా పాడతారు, మనకేం రాదనుకుంటాం, వాళ్ళు రామాయణం నోటికి వచ్చేసింది వాళ్ళకి ఈ శ్రీరామచరిత మానస. అంత గొప్ప విషయాలు తెలుసుకోగలిగాను. అది ప్రేరణ అన్నమాట అండి దీనికి.
ఇటువంటి గ్రంథాలని ఎందరో గొప్పవాళ్ళు మహాత్ములు రాశారు కదా, అవే గ్రంథాలని మీరు రాయడంలో ఉద్దేశం ఏమిటో మా శ్రోతలకు చెప్తారా?
నేను మీరు చెప్పినట్టుగా ఎంతో మహానుభావులు అందరికీ వందలు ఎంతో మంది రాశారు, దాంట్లో పండిపోయారు వాళ్ళు, కృపుగా నేర్చుకున్న వాళ్ళు ఎన్నెన్నో చేసి వెళ్ళారు. ఇది చదువుతున్నప్పుడు వింటున్నప్పుడు ఏదో తెలియనటువంటి ఒక ఆనందం వస్తుంది మనిషి కన్నా వాడికి ఎవరికైనా సరే. నాకు అదే వచ్చింది. కానీ నేను ఏం ఊహించాను అసలు ప్రేరణ దీనికి ఎందుకు ఇంత అనుకున్నానంటే, ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఎన్నిసార్లు చదివేస్తాం, కూర్చొని బలవంతంగా చదువుతాం, శరీరం దారిద్ర్యం ఉంటుంది, ఓపిక ఉంటుంది, అన్నీ చేయగలుగుతాం. కానీ కొంచెం అడ్వాన్స్ అయిన తర్వాత అండి ఓపిక ఉండదు. అప్పుడు ఏం చేస్తాం, దాన్ని ఏం చేయాలి, శ్లోకాలు చదవనారం, పద్యాలు పాడనారం, ఏ రకంగానే చూసుకుని అన్నేసి గంటలు కూర్చుని దాన్ని పారాయణ చేయనకపోతాం. వాల్మీకి మహర్షి ఎంత గొప్ప బ్రహ్మాండమైన శ్లోకాలు అది చదువుకోవడానికి కూడా వయసుకో సంబంధం ఉంటుంది కాబట్టి చదవనకపోతే ఆ బాధ బాధ మళ్ళీ పడతాం. అందుకోసం నేనే అన్నాను, నిరపాయంగా ఉండేటువంటిది ఏంటంటే కేవలం వచనం, అది ఎవరైనా చదువుకోవచ్చు. నాతని నేనుగా కూర్చుని మొత్తం తెలుసున్న రామాయణం అయినా కానీ రోజుకోసారి చదువుకుని తొమ్మిది రోజులు, నెలకి తొమ్మిది రోజులు చాలు. రోజు అంటే ప్రతి సంవత్సరం రామాయణం చదువుతున్నట్టుగా అవుతుంది. రామాయణం ఇలా రాసుకోవడం వల్ల ఏంటంటే రామకోటి రాయనకపోయినా రామ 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 రాస్తూ చదువుతూ మనసును పెట్టి రామాయణం మొత్తం కళ్యాణం దాకా వెళ్ళిపోయాను కాబట్టి ఈ జన్మ ధన్యమైంది అనుకుంటూ ఇలా వచన రామాయణ పారాయణని అది వింటూ కొన్ని పుస్తకాలు చదివి దాంట్లోంచి దీంట్లోంచి నాకు కొంచెం దాంట్లో కొంచెం అర్థమైన విషయాలు ఇలాగా నా కోసం రాసుకుంటూ ఉంటే ఈ చదువుకుంటే చదువుకున్న వాళ్ళు బాగుందని చదువుకున్నారు, ఈ శైలి బాగుందని కూడా మెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందుచేత అందరికీ ఎవరికి ఇష్టమట్టుగా ఉంటుంది. నాకు అలాగే వచ్చింది. నాకు వచ్చినట్టు మేరకి భగవంతుని అనుగ్రహించిన మేరకి కరుణించిన మేరకి నేను అలా రాసుకున్నాను పుస్తకాలు అన్నమాట అండి.
మీరు వ్రాసిన ఈ గ్రంథాలు మన శ్రోతలకు ఎవరికైనా కావాలంటే వారికి మీరు అందజేయగలరా?
ఏమిటంటే కారణం దీని ఒక్క మాట చెప్తాను. నేను దీన్ని కేవలం విత అంటే సంతర్పణ అంటే వితర్పణ అనేది మామూలుగా వితరణ చేయడం కోసం పెట్టుకున్నట్టుగా నా ఎయిమ్ కాదు, నా ధ్యేయం అది కాదు. నేను కేవలం భగవద్భక్తి, ఆ భక్తి శ్రద్ధలు ఇద్దరు రెండు కూడా కావాలి. భగవంతుడి మీద నమ్మకం కావాలి వాళ్ళకి. ఎవరికైతే ఉండి ఆ జిజ్ఞాస ఉండి ఆ పరమ ఆ రాముణ్ణి చూసుకుని ఆ పద్యాలు చదివి ఓపిక లేదు నాయక నాయన మహాప్రభు, కనీసం నేను చదువుకుంటున్న వచనమే చదువుకుంటాను, ఫలితం ఆశించను, ఇంట్లోనే తరిసిపోతాను, ఎక్కడ వెళ్ళి ఓపికలు లేవు నాకు. కొంతమంది ఉంటారు కదలనేరరు పాపం, పుణ్యక్షేత్రాలకు వెళ్ళనేరరు. అలాంటి వాళ్ళకి కూడా వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అనుకుని, నాయన నేను చదువుకుంటాను, ఒక్కసారి నా జీవితం ధన్యమైపోతుంది, జ మానవ జన్మ ఇచ్చావు కాబట్టి రామాయణం ఒక్కటి చదువుకున్నా చాలు అనుకున్న వాళ్ళకైనా సరే ఇందులో ఏ పుస్తకం వాళ్ళకి తోచిన పుస్తకాలు, భగవద్గీత అంటే భగవద్గీత, సుందరకాండ అంటే సుందరకాండ, నేను రాసిన పుస్తకాలు అలా నిజంగా ఎవరికైతే భక్తులో ఎవరికైతే మనస్ఫూర్తిగా చదువుకుందామని అనిపిస్తుందో మొదటి పేజీని చివరి పేజీ దాకా చదవకుండా వదిలేసేద్దాం అనుకోండి, ఐదు పేజీలు ఇదే అదే కదా మానేస్తే వాళ్ళకి కూడా నేను ఇవ్వను. ఎందుకంటే కేవలం నేను రాసిన ఏదో ఏదో ఒక్క చోటైనా మీకు మనసుకు భగవంతుని చేపిస్తుంది, మీకు దగ్గర చేపిస్తాడు కాబట్టి పూర్తిగా చదువుతాను నేను ఈ పుస్తకం. అలా అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా నా యథాశక్తి నా శక్తి మేరకు నేను ఖచ్చితంగా నేను ఇస్తాను, ఈ పుస్తకాలు అందిస్తాను. ఎవరికైనా మీకు ఈ పుస్తకాలు కావాలి చదువుకోవాలి అనే అభిప్రాయం ఉన్నట్లయితే ఈ వీడియోలో క్రింద మీ యొక్క వివరాలు ఇవ్వండి.
ఈ రచనలతో పాటుగా మీకు ఇంకా ఏమైనా అభిరుచులు ఉన్నాయా సార్?
ఉందండి. నేను మా నాన్న ద్వారా మా నాన్నగారి ద్వారా వయలిన్, కర్ణాటక వయలిన్ సంగీతం నేర్చుకున్నాను. దాంట్లో డిప్లొమా పాస్ అయ్యాను. నేను చాలా కచేరీలు చేశాను. మొదట్లో విజయనగర్ కాలనీలో చేశాను. ఆ తర్వాత నుంచి పక్క వాయిద్యాలు వాయిస్తూ వచ్చాను. నిజామాబాద్లో కూడా వాళ్ళు పంచరత్న కీర్తనలకి దానికి ఆహ్వానం చేస్తూ ఉండేవారు. వెళ్ళి వచ్చేవాడిని శర్మ గారు చేస్తుంటాను. అది కూడా మరపురాని సంఘటనలు. ఒక ఒక్క చిన్న దాంట్లో విషయం చెప్తాను. అది నేను మర్చి నా తండ్రికి నేర్పిన విద్యకి నాకు ఎంత ఆనందం వచ్చిందో పొంగిపోతానో చెప్తున్నాను విషయం ఏమిటంటే, ఆ మేము వెళ్ళిన సంవత్సరంలో సంయుక్త పాణిగ్రాహి గారు, అంటే పాణిగ్రాహి గారు సినిమా సంగీతం పాటలు పాడేవారు, సినిమా పాటలు పాడేవారు ఘంటసాల కంటే ముందర. ఆయన ఆయన మిస్సెస్ అనమాట సంయుక్త పాణిగ్రాహి గారు డ్యాన్సరు. ఆవిడ ప్రోగ్రాం పెట్టారు. పెడితే ఆవిడ రాత్రి మా అందరినీ భోజనాలకి వచ్చే ముందర ఇంట్రడక్షన్ పెట్టారు శర్మ గారు, పలానా పలానా వాళ్ళు వాళ్ళు వస్తున్నప్పుడు నేను చూడలేదు. పొద్దుట నేను వాళ్ళు వస్తున్న టైంలో నేనేమో వైలిన్ ఒక్కడే ఒక్క వాయిద్యం వాయించమన్నారు కదా అని చెప్పి నేను కనుగొంటుంది శ్రీరాముని అని చెప్పి బిలహరి రాగంలో త్యాగరాజ గీతం రా వాయించాను. అది వాళ్ళు విన్నారు, నాకు తెలియదు. అప్పుడు ఇలా upadhyayula అనగానే బిలహరి చాలా బాగుంది కనుగొంటుని అన్నాడు ఒక ఆయన. సరే తర్వాత అక్కడ వాళ్ళ దాంట్లో పరిచయం చేస్తున్న దాంట్లో వయలినిస్టు రామదాస్ గారు అంటే అన్నారు. నమస్కారం పెట్టాను. పెట్టంగా చూసి నన్ను ఇంకేం అడగలేదు. చేను నీకేమవుతాడు అని అడిగారు. మా నాన్నగారండి అన్నారు. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను ప్రత్యక్షంగా జరిగింది ఏంటంటే, ఆయన కండువా ఉంది ఇక్కడ, తెల్లటి కండువా. ఆ కండువా తీ కప్పేసుకుని ఏడ్ చేశాడు ఆయన స్టేజ్ మీద. వాళ్ళు ఉన్నారని చూసుకోలేదు. ఎలా ఉన్నాడు మీ నాన్న అని అడిగాడు.
బాగున్నారండి. అడిగాని చెప్పు, రామదాసు అడిగాడని చెప్పన్నారు. ఇదే మాటనే మా నాన్నగారికి హైదరాబాద్ వచ్చిన తర్వాత మా నాన్నగారు వచ్చినప్పుడు చెబితే మా నాన్న కూడా కళ్ళ నీళ్ళు పెట్టి ఏడ్చేశాడు. ఎలా కనపడ్డాడు రా నీకు రామదాసు అంటే తెలియదా, భగవదర్పణ ఎలా చేశాడో తెలియదు నాకు, అది భగవత్ సంకల్పం అని చెప్పి. అలాగే నేదునూరి కృష్ణమూర్తి గారు కూడా ఏడ్చేశారు. ఆయన నీకేమైనా సాయం కావాల్సి చేస్తాను, కానీ నేను ఆల్రెడీ డిఫెన్స్ అకౌంట్స్లో ఉన్నాను కాబట్టి మల్లికార్జున గారు వీళ్ళకి చేస్తానన్నా, నాకు భగవంతుడు ఇలా భుక్తి పెట్టాడు కాబట్టి డిఫెన్స్ అకౌంట్స్లో కంటిన్యూ అయ్యాను, ఇవన్నీ హాబీగా పెట్టుకున్నాను. దీంట్లో కచేరీ చేయడమే కాదు, జనాల పాపం సహాయక చేస్తే నాసిక్ వెళ్తే మా నాన్నగారు పోయిన తర్వాత చాలామంది బలవంతం చేస్తే పాఠాలు కూడా చెప్పాను చాలామందికి, వర్ణాల స్టేజ్ దాకా చెప్పాను. ఆ తర్వాత మళ్ళీ నాకు ట్రాన్స్ఫర్ వచ్చింది. ఆ వెళ్ళిపోయే లోపల కూడా ఒక అరవతని గీతంలాగా చెప్పాను. పర్పస్ ఆఫ్ లైఫ్ ఏమిటంటే నేర్చుకున్నాను, చెప్పాలి కొంతవరకు, అదొక తపన, అది చేసేసాను. భగవంతుడు ఏర్పాటు ఆయన చేయించాడు నా చేత. అంచేత విద్యాదానం కూడా చేశాను. చేసుకోకపోతే లాభం లేదు కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కుదరలేదు. ఇంక నాకు ఇంచుమించుగా ఎప్పుడంటే తొంభై రెండు వేలు అనుకోండి సార్, ఇప్పుడు ఇరవై నాలుగు, ఇన్నేళ్ళు నా ప్రాక్టీస్ లేనట్టే లెక్క. నా పిల్లలకు చదువుల కోసం నేను అన్నీ కూడా పక్కన పెట్టి పక్కన ఎన్నో డ్రామాలు, లైట్ మ్యూజిక్ తర్వాత ఉండి క్లాసికల్ మ్యూజిక్ అన్నింటికి వెళ్ళిపోయేవాడిని పిలిస్తే సరదాగానే అన్ని ప్రోగ్రామ్స్ వాయించేవాడిని. తర్వాత అవన్నీ పని చేసేసాను, ఇంట్లో కూర్చుని. దత్తాత్రేయులు ఫ్లూటిస్ట్ ఇప్పుడు అల్వాలో ఉన్నాడు, ఆయన బెస్ట్ ఫ్రెండ్ మాకు. వీళ్ళందరూ కూడా చాలామంది పరిచయస్తున్నా వెళ్ళలేదు, కానీ ఇది మాత్రం హాబీగా పెట్టుకున్నాను. అప్పుడప్పుడు ప్రాక్టీస్ చేస్తున్నాను. మా ఊర్లో మా అమ్మగారు పోయిన తర్వాత అనుకుంటాను ఒకసారి వెళ్ళిన ప్రోగ్రాం ఇచ్చి వచ్చాను. ఎందుకంటే నా మనసులో కోరిక, అక్కడ ఆ కళ్యాణం టైంలో రాముడికి శివుడికి ఒకే రోజు కళ్యాణం చేస్తారు అక్కడ ఏకాదశి అన్నవరంలో చేసేటప్పుడు వైశాఖ ఏకాదశి ఏకాదశి వైశాఖ మాసం ఏకాదశి నాడు చేస్తారు. ఆ కళ్యాణం చేసి ఈ వచన రామాయణ కూడా పారాయణం కూడా ఫస్ట్ టైం తయారయ్యింది. ఆ స్వామివారి పాదాల దగ్గర అక్కడ ప్రారంభం చేసుకున్నాము. అది అలా ఏర్పాటు దైవ నిర్ణయాలు జరిగింది. ఈ రకంగా వయలిన్ ప్రోగ్రామ్స్లో చాలామందికి హెల్ప్ చేశాను. ఈ రకంగా కాంప్లిమెంట్ చేశాను, విద్యాబోధన చేశాను, నా శక్తి మేరకు నేను చేశాను. అది ఇది సార్ ఇంత జరిగింది. ఇది నా హాబీ.
రెండవది
రెండోది ఆస్ట్రాలజీలో కృష్ణమూర్తి జోషి గారు, అనిరుద్ధ జోషి అని చెప్పేసి అతను నాకెంత పనిచేస్తూ ఉండేవాడు, నాసిక్లో పనిచేసేవాడు. వాళ్ళు ఏమిటంటే ట్రెడిషనల్ ఆస్ట్రాలజర్స్ వాళ్ళందరూ కూడా, వాళ్ళ నాన్నగారు వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే. ఇతను కూడా అక్కడ నేర్చుకున్నాడు ట్రెడిషనల్ ఆస్ట్రాలజీ. వాళ్ళ ఇంటికి ఒకసారి ఎడితే ఆ పుస్తకాల్లో ఇంగ్లీష్ బుక్ కనపడింది నాకు. ఇంగ్లీష్ బుక్ చూసి అతను భోజనం చేస్తున్నాను వచ్చేస్తానని చెప్పి అంటే ఇలాగో చూసి చూశాను పుస్తకం. జోషి నేను చదవచ్చునంటే, అయ్యో నాకు ఇంగ్లీష్ రాదు, నువ్వు చూసుకుని పోయి నువ్వు ఎప్పుడు ఇచ్చినా పర్లేదు చదువుకో అన్నాడు నన్ను. అలా ప్రారంభమైంది. ప్రారంభం చదవడం ఆస్ట్రాలజీ చూస్తే చాలా బాగుంది కదా అని చెప్పి కృష్ణమూర్తి పద్ధతి చదవడం ప్రారంభించారు. కొన్ని కొన్ని డౌట్స్ ఆయన చేస్తూ ఉండేవాడు. అలా ప్రాక్టీస్ చేసి సొంతంగా లగ్నాలు ఎలా వేయాలని తీసుకుని లహరి టేబుల్స్ అవి తీసుకుని ప్రారంభం చేసి మాన్యువల్గా చేసి కొంతమందికి నాకు పరి నా పరిమితి మేరకు నేను చెప్తూ ఉండడం, ఏదో జరిగింది అంటూ ఉండడం, అంత కేవలం కమర్షియల్ టైం పెట్టుకోలేదు. ఇది హాబీ. ఎవరికైనా కష్టాలుంటే కష్టాలు తీయ మార్గం ఏమిటి ఏదైనా ఉంటే, అంతేగాని డబ్బుల కోసం చేసే పద్ధతి కాదు. అందరికీ ఇక్కడ చేసే పూజలు కూడా ఏ శక్తి మేరకు ఏం చేయగలుగుతారో అదే. ఫర్ ఎగ్జాంపుల్ తర్వాత తర్వాత తెలిసినది ఏంటంటే రామాయణంలో కొన్ని ఉన్నాయి ఘట్టాలు, ఈ దశాభుక్తులకి దానికి సంబంధం వస్తుంది, ఇది చదువుకునైనా తగ్గిపోతుంది అని చెప్తున్నాను అంతే, మనం ఇంకేం లేదు. ఇది కృష్ణమూర్తి పద్ధతుల్లో చెప్పుకున్న ఆస్ట్రాలజీ, దాన్ని పది మందికి ఉపయోగపడుతుంది అనమాట, చెప్తున్నాను అనమాట. అలాగా ఏదైనా ఉంటే క్లాస్ ఆ దుర్గానాథ్ గారిని కూడా ఒకటి చెప్పాను నాసిక్లో మీరట్లో ఉండగానే, ఆయన నాకు దాంట్లో సహమిత్రుడు అనమాట అండి. ఇలాంటి దాంట్లో కూడా చాలా ప్రోద్బలం వచ్చి అంచేత అది మానవాళికి ఉపయోగపడడానికి కోసం పెద్దవాళ్ళు రాసే శాస్త్రాలు ఇవన్నీ కూడా దాన్ని నా నా శాయశక్తుల ప్రయత్నం చేసేది అదే. మన సాంప్రదాయం, మన భారతీయ సంస్కృతి, మన యొక్క సనాతన ధర్మం ఇవన్నీ కూడా అందరూ పాటించాలి. అది ఎంతో గొప్పది, శ్రేష్టమైంది, దుర్లభం. మన జీవితం ఇంత ఉన్నప్పుడు ఈ ఈ తక్కువ జీవితం స్వల్ప అవధిలో ఎంత చెప్పగలుగుతాను, ఎంత చేయగలుగుతుంది. నేను నమ్ముకున్నాను దేవుణ్ణి, ఆ నమ్మకం అందరికీ కూడా చెప్పి ఇది నమ్మునైనా అని చెప్పని చెప్తూ చెప్పడమే నా ధ్యేయం, అంతకుమించి ఇంకోటి ఏం లేదు సార్.
ఈ మోహనవాణి గురించి మీ అభిప్రాయం ఏమిటో చెప్పండి సార్.
మోహనవాణి మోహన్ రావు గారికి అనేక కృతజ్ఞతలు చెప్తాను కృతజ్ఞతలు చెప్తాను ఈ విధంగా. ఎందుకంటే మాలాంటి వాళ్ళమై మేము ఎక్కడో ఉందాను ఎంతో ఎంకరేజ్మెంట్ అంటే దాన్ని ఏమని చెప్తామంటే దానికి ఒక రకమైన ఊతం ఆయన ఇస్తున్నారు. పట్టు మంచి శ్రమ అంటే అవి పబ్లిక్లోకి జనాలకి అందరికీ అందుబాటులో తీసుకురావడానికి ఇలా రాసిన వాళ్ళు ఎంతమంది మహానుభావులు అందరినీ పరిచయం చేస్తున్నారు ఈ యొక్క ఛానల్ ద్వారా. ఇది నిజంగా మర్చిపోయింది ముదావహం. ఎందుకంటే ఇది ఈయన చేస్తున్న శ్రమ కృషి ఒక మాటల్లో చెప్పేది కాదు. ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ చాలా తక్కువగా ఉంటాయి, అరుదు దీన్ని. కానీ మన భారతీయ సంస్కృతి ఏమిటి అలాంటిది, మన యొక్క సనాతన ధర్మం ఏమిటిది, దాని మీద ఎంతో కాన్సన్ట్రేట్ చేసి ఎంతోమంది భక్తులు ఉంటున్నారు వీళ్ళు. దీన్ని ఇంకా చేసుకునే కొలది మనకి ఏమిటంటే మన సంస్కృతి పాడైపోలేదు, మన సంస్కృతి ఎప్పుడూ ఉంది. ఇంకా లైవ్లో పెట్టాలంటే ఇలాంటి ఛానల్స్ కావాలి. పర్టికులర్లీ మోహనరావు గారు చేసినట్టు ఈ కృషిని చాలా అభినందనీయం. దీన్ని ఇంకా మాటల్లో చెప్పలేము, ఎందుకంటే ఎక్కడో లేని ఎంతమందికో ఇంకా కళాకారులు ఇంకా ఎంతమంది ఉంటారో వెలికి తీస్తున్నారు ఆయన. అది కూడా అలాగా చేయాలి. నా నా యొక్క సత్సంకల్పం ఏమిటంటే వారు అలాగే దినదిన ప్రవర్ధమానం అవ్వాలి ఈ ఛానళ్ళు, ఇది అంతమంది పది మూల వెళ్ళాలి. మీరందరూ ఎవరైతే చూస్తున్నారో దీనికి ఎంకరేజ్మెంట్గా దీనికి లైకింగ్స్, తర్వాత దీనికి ఏమో మీ యొక్క సబ్స్క్రైబ్ చేయండి దీనికి ఈ ఛానల్కి చేస్తే అది ఇంకా చాలా వాళ్ళకి, ఎందుకంటే ఒక రకమైన బూస్ట్ అనమాట, ఎంకరేజ్మెంట్ ఉంటుంది అని నా ప్రగాఢ విశ్వాసం, నమ్మకం సార్.
venkateswarlu గారు, ఇందాక మీరు చెప్పిన అభిరుచుల్లో సంగీతం కూడా ఉంది అని మీరు వైలిన్ కూడా వాయిస్తారని చెప్పారు. వైలిన్లో డిప్లొమా కూడా తీసుకున్నారు కదా. మా శ్రోతల కోసం వైలిన్ మీద ఒక్క పాటని ప్లే చేసి చూపించండి సార్.
నాకు హాబీ నేర్చుకున్నది అంటే ప్రాక్టీస్ లేదు కాబట్టి అన్యథా భావించొద్దు. ఎందుకంటే రెగ్యులర్ టచ్లో ఉండే విధానం వేరు. నేను ఏదో చాలా ఇరవై సంవత్సరాల పైగా నేను పెద్దగా లేదు పాఠాలు చెప్పడం కూడా అన్నీ తగ్గించేసుకున్నాను కాబట్టి ఇవాళ నాది హాబీ ఉంది కాబట్టి తెలియడం కోసం నేను వాయిస్తున్నాను, ప్రదర్శిస్తున్నాను. వచ్చింది ముందర హంసధ్వని రాగంలో వాతాపి వాయిస్తాను ఒక ఐటెం.
విన్నారు కదా ఈరోజు మోహనవాణితో mukhamukhi కార్యక్రమం. మీలో ఎవరైనా రచయితలు కానీ కళాకారులు కానీ మీలో ఎటువంటి టాలెంట్ ఉన్నా సరే మమ్మల్ని మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా మేము మీ వద్దకు వచ్చి interviews తీసుకుని మీ యొక్క ప్రతిభా పాటవాలని మేము ప్రోత్సహిస్తాము. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మళ్ళీ మరొక ముఖాముఖిలో మరొక ముఖ్యమైన అతిథితో మీ ముందుకు వస్తాను. అంతవరకు thank you very much.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.